హాయ్ అండి, welcome to Life of Lakshmi Rajesh YouTube channel. మనం ఏదైనా కొత్త స్టీల్ ఐటమ్స్ కొనుక్కున్నప్పుడు లేదా ఏదైనా ఫంక్షన్కి వెళ్తే మనకి రిటర్న్ గిఫ్ట్గా స్టీల్ ఐటమ్స్ వచ్చినప్పుడు వాటి మీద స్టిక్కర్స్ ఉంటాయి కదా. ఐటమ్స్ బ్యాక్ సైడ్ ఉంటే పర్లేదు, కానీ ఐటమ్స్ ఇన్నర్ సైడ్ స్టిక్కర్ ఉంటే తినడానికి అవ్వదు. ఏవైనా వేడి ఐటమ్స్ ప్లేట్లో వేస్తే స్టిక్కర్ మెల్ట్ అవుతూ ఉంటుంది. అలా అని నార్మల్గా తీస్తే పూర్తిగా రాదు. స్టిక్కర్ సగం వచ్చి మిగతా సగం ప్లేట్కి అతుక్కుని ఉంటుంది. సో ఈ వీడియోలో మనం స్టీల్ ఐటమ్స్ మీద స్టిక్కర్స్ గ్లూతో సహా ఈజీగా ఎలా రిమూవ్ చేయాలో చూద్దాం. కానీ ఐటమ్స్ హీట్ చేసినప్పుడు చేతులు కాలే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వేస్ట్ క్లాత్ కానీ హీట్ రెసిస్టెన్స్ సిలికాన్ గ్లౌస్ కానీ తీసుకోండి. Two to three seconds plate heat చేసి చాక్తో మూవ్ చేస్తే వెంటనే గ్లూ అంతా మెల్ట్ అయిపోయి గ్లూతో సహా ఈజీగా స్టిక్కర్ వచ్చేస్తుంది. మిగతా గ్లూని టిష్యూతో తుడిచి స్క్రబ్బర్తో వాష్ చేస్తే మొత్తం పోతుంది.
ఒకవేళ
ఒకవేళ మీకు గ్లూ ఇంకా పోలేదు, కొంచెం ఉంది అనిపిస్తే అప్పుడు కొంచెం cooking oil and Vim liquid వేసి స్క్రబ్ చేస్తే కంప్లీట్గా వచ్చేస్తుంది. ఈ ఐటమ్స్ మీద గ్లూ లేదు కాబట్టి నేను ఇంకా ఏమీ వేయలేదు. మీకు తెలిసిన లేడీస్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తప్పకుండా యూజ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం please like, share and subscribe to our channel Life of Lakshmi Rajesh and hit the bell icon.